చంద్రబాబు నాయుడు గారి మధ్య ఎక్కడ మాట్లాడినా సరే ఆంధ్రప్రదేశ్ బీహార్లో మారిపోతుంది బీహార్లో మారిపోతుంది బీహార్లో జరిగినట్టు నేరాలు ఆంధ్రాలో కూడా జరిగిపోతున్నాయి కాబట్టి ఇమీడియట్గా ఇక్కడ రాష్ట్రపతి పాలన విధించేయండి అని చెప్పి గగ్గోలు పెడుతున్నాడండి ఆల్మోస్ట్ ఏడుస్తున్నాడు పాపం అయితే అతను ఎంత తప్పుడు ఆరోపణలు చేసినా మన రాష్ట్రం పరుబోయేలాగా మన రాష్ట్ర ప్రదేశాలు దెబ్బతీసేలాగా అతను ఎంత ఘోరంగా ఏడుస్తున్నా సరే చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడలేదండి ఆయనకి ఏం సమాధానం చెప్పలేదు ఏం కౌంటర్ ఇవ్వలేదు అయితే మేము అందరం అనుకున్నాం ఏంటి ఆయన తల ఇచ్చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఖండిస్తే బాగుండు కదా అని అయితే పని చేసేవాడు ఎప్పుడు పనే చేస్తాడండి పని చేయనోడు మాత్రమే ఇలాంటి కబుర్లు చెప్పుకుంటూ పోతాడు పోసుకోలు కబుర్లు మా జగన్మోహన్ రెడ్డి గారు ఏదే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారిలేగా అయితే దేవుడు ఎంతో గొప్పోడంటే అండి నువ్వు ఏదైతే విత్తుతావో అదే కోస్తావు అన్నాడండి దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బీహార్లో మారిపోతుంది బీహార్లో మారిపోతుందని పదే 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 అందరికీ చెప్పడంతో ఇప్పుడు బీహార్ అనే మాట ఆంధ్రాలో బాగా పాపులర్ అయింది మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే విషయాన్ని ఆయన ఏంటది ఇన్స్పిరేషన్ తీసుకున్నారు ఏంటో బీహార్తో పోటీ పడి ఈ రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చాడండి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ నేరాలు చేయటంలో అంటే ఆంధ్రాలో ఉన్న ప్రజలు నేరగాళ్ళు బీహార్లో ఎలా అయితే నేరగాళ్ళు ఉంటారో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా అలాగే నేరస్తులుగా తయారైపోతున్నారు నేరగాళ్ళు దొంగలు హంతకులు అని చెప్పేమో జగన్మోహన్ రెడ్డి అంటూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రం బీహార్ వెనకబడిన రాష్ట్రం బాగా వెనకబడిన రాష్ట్రం అందరికీ తెలుసు బీహార్ వాళ్ళు పాపం ఎక్కడికి కరెంటు పనులు చేసుకోవడానికి లేదా డైరీల్లో పనిచేయడానికి రోడ్డు పనులకి బీహార్ నుంచి వలస వచ్చేస్తా ఉంటారు వాళ్ళకి అక్కడ తినడానికి తిండలేదు వాళ్ళకి సరైన సౌకర్యాలు లేవు అంత దారుణమైన పరిస్థితులు ఉంటుంది బీహార్ అలాంటి బీహార్కి కేంద్ర ప్రభుత్వం బా బాగా వెనకబడి ఉంది సరే వాళ్ళకి ఒక ఇరవై నాలుగు వేల కోట్లు ఇవ్వండి అని చెప్పి బీహార్కి ఇచ్చిన ఆర్థిక సాయం ఏదైతే ఉందో దాంతోపాటు దగ్గర దగ్గరగా మనకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు బా బాబా మళ్ళీ సేమ్ బీహారే ఇక్కడ వేరే రాష్ట్రాలు ఏమీ కంపేర్ కూడా లేదు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో మీకు ఒక ఇది చూపిస్తాను రండి బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉన్న ముఖ్య అంశాలు ఇవి కేంద్ర బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు ముప్పై రెండు లక్షల ముప్పై రెండు పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్లతో బడ్జెట్ ఇదంతా ఉంది మీరు చూడండి మీకు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తాయి అయితే ఇందులో ఇక్కడ చూడండి బీహార్కు బడ్జెట్లో నిధుల వరద బీహార్కు నిధుల వరద బీహార్కు ఇరవై ఒక్క వేల నాలుగు వందల కోట్లతో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ ఎయిర్పోర్ట్లు మెడికల్ కాలేజీలు సకల సదుపాయాలు బీహార్కి ఇవ్వాలి ఎందుకంటే అది మన దేశంలోని రాష్ట్రమే పైగా వెనకబడి చాలా పేదరికూలం ఉంది కానీ చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం మీరు ఎక్కడే చూడండి ఇదే లైన్లో కింద ఉంటుంది కంగారు పడకండి ఏడు చూడండి పోలవరం సత్వర నిర్మాణానికి సంపూర్ణ సాయం రాజధాని అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల ప్రత్యేక ప్రత్యేక సాయం అవసరాన్ని బట్టి భవిష్యత్తులో అమరావతికి మరిన్ని అదనపు నిధులు ఏపీ విభజన చట్టానికి అనుగుణంగా పోలవరంలో సత్వర నిర్మాణానికి సంపూర్ణ సాయం వెంటనే ఎప్పుడైతే మరే మనం అనవసరంగా బీహార్ బీహార్ అన్నాం తీరా చూత్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బీహార్తో సమానంగా నిధులు తీసుకొచ్చాడు ఈ రాష్ట్రానికి మరి ఇప్పుడు ఏం చేయాలి దీని మీద ఇమీడియట్గా తప్పుడు ప్రచారం చేసేయంరా ఆ నిధులు నిధులు కాదు అవి అప్పులని చెప్పండి లేకపోతే వాటిని ఇంకో విధంగా చల్లేసి మసిబూజు మారేడికే చేసేయండి చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం మాత్రం ఏపీలో ప్రజలు ఎవరూ తెలుసుకోకూడదు అని మళ్ళీ జగన్ అన్న ఐపాక్ టీం ఉంది కదండి ఆ పనికి మళ్ళీ అబద్ధాలు ప్రచారం చేసే టీం వాళ్ళకి ఒక బాధ్యత అప్పగించాడండి అప్పగిస్తే వాళ్ళు ఊరుకుంటారా ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు శవన్ చుత్తే సెలరీ అయిపోతారు ఐపాక్ టీం అబద్ధాలను కనుక ప్రచారం చేయమని ఎత్తే వాళ్ళేగా కులైపోతారు కానీ చంద్రబాబు నాయుడు గారి చేతికి నిధులు ఇస్తే అభివృద్ధిలో సెలరీపోతాడు ఏమండి చిన్న లాజిక్ అర్థం చేసుకోవాలి మనం బాబా ఎక్కువ ఉన్నారు రండి వీళ్ళ ప్రచారం ఎలా ఉందో జుద్దిరి అని తర్వాత కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఏం మాట్లాడారో కూడా మీకు చూపిస్తాను ప్రపంచంలో ఉన్నటువంటి పదిహేను వేల కోట్లు సమీకరించుకునేందుకు కేంద్రం మనకు బాధ్యత మాత్రమే వహిస్తుంది సంతకం పెడుతుందని చెప్పొచ్చు అప్పు తెచ్చుకునే వాడికి అక్కడ సంతకం పెట్టే ఇంకొకరు సంతకం పెట్టినట్టుగా సెక్యూరిటీగా ఇక్కడ కేంద్రం ఆ పని చేస్తానని మాత్రమే చెప్పింది అంటే వివిధ సంస్థలు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కావచ్చు వరల్డ్ బ్యాంక్ కావచ్చు విదేశీ సంస్థలు ఇచ్చేటటువంటి రుణాలు కావచ్చు వాటి ద్వారా పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చుకోవడానికి అనుమతినిస్తోంది ఎఫ్ఆర్బిఎం పరిధిలో మనం అప్పుల స్థాయికి చేరుకుంటున్నాం కాబట్టి ఆ పరిధిలో సాధ్యం కాదు కాబట్టి ఇప్పుడు వివిధ సంస్థల ద్వారా అప్పులు తెచ్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారికి ఒక అవకాశం కల్పించేటటువంటి ప్రయత్నం మాత్రమే జరిగింది కానీ ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఇంతమంది ఎంపీలను ఇచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు రాబట్టుకోలేకపోయారు పదిహేను ఇది సాక్షి టీవీలో భారతోత్తం టీవీలో వేసిన వార్త అనమాట అండి ఇంతమంది ఎంపీలు ఇచ్చినా కూడా సరైన సహాయం రాబట్టుకోలేకపోయారు అది అప్పట అప్పు తెచ్చుకున్నారు ప్రపంచ బ్యాంక్ నుంచి మరో బ్యాంక్ నుంచి అప్పు తెచ్చారు తప్ప ఇది వాళ్ళు ఏమి ఆ సహాయం ఏమి సాధించలేకపోయారు అని ప్రచారం చేయనున్నారు మా జగన్ గారు జగన్ గారికి ఇప్పుడు ఈ రోజున అయితే మాకు తెలుగుదేశం పార్టీకి జగన్ గారికి వచ్చిన ఎంపీ సీట్లు కన్నా తక్కువే వచ్చేయండి జగన్ గారికి ఏంగా ఇరవై రెండు ఒక ఏడు ఏమైనా రాజ్యసభ మొత్తం ముప్పై ఎంపీలు ఉండేవారు ఒక్క రూపాయి ఏ రోజైనా కేంద్ర ప్రభుత్వం నుంచి అమరావతి కోసం తీసుకొచ్చాడా ఒక్క రూపాయి అండి పోనీ అప్పే అనుకుందాం వేలు చెప్పిన మాట ఇప్పుడు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు మాట్లాడి ఉన్నాయి అది చూపిస్తాను అది అప్పా లేకపోతే వాళ్ళు ఫేక్ గళ్ళ ఇది ఫేక్ ప్రచారం అనేది మీకు అర్థమైపోద్ది ఒక్క రెండు నిమిషాల్లో పోనీ ఈ రెండు నిమిషాలు ఏడు చెప్పిందే నిజమనుకుందాం పోనీ అప్పే అనుకుందాం ఆ అప్ప అయితే మరి అమరావతికి కనీసం ఒక్క రూపాయి అప్పి ఎప్పుడైనా తీసుకొచ్చారా అమరావతిలో కిటుక పెట్టారు ఎప్పుడన్నా వీళ్ళు ఒక కిటుక లేదా ఒక బస్తా సిమెంటు ఎప్పుడన్నా ముప్పై మంది ఎంపీలు ఉండేవారు వీళ్ళకి వీళ్ళ వీళ్ళ కర్మ అలా కర్మ కాలిపోయింది కాబట్టి వీళ్ళ కర్మ గుడిచేది కాబట్టి ఈ రోజున మొత్తం మరత డేసి మూలం పెట్టేశారు ప్రజలు అయినా వీళ్ళ తప్పుడు ప్రచారాలు ఆగలేదండి చాలా ప్రమాదం అండి ఇలాంటి తప్పుడు ప్రచారాలు అంటే కష్టపడే వ్యక్తుల మీద జల్లటం చంద్రబాబు నాయుడు గారు ఇదేంటి ఇంకా గెలిచి యాభై రోజులు కూడా అవ్వలేదు పూర్తిగా అప్పుడే అమరావతి కోసం పదిహేను వేల కోట్ల రూపాయలైనా పెట్టుబడి తీసుకొచ్చారు కేంద్రం నుంచి అంటే ఆయన పదిహేను వేల కోట్ల వెయ్యి వెయ్యి కోట్లు ఇస్తే అమరావతిని పరుగులు ఆయన అలాంటి వ్యక్తి చేతులు ఈరోజు పదిహేను వేల కోట్లు ఉంది అమరావతి డెవలప్మెంట్ కోసం అమరావతి ఏ ఏ రేంజ్లో దేదీప్యమానంగా వెలిగిపోద్దో ఊహించలేరు ఎవరు అది భరించలేని పనికిమాలి పగోడి గళ్ళు అందరూ లేదా అప్పట ఇదట అది ఏం కాదట ఎమ్మ ఎంత ఘోరంగా ప్రచారం చేస్తున్నారండి ఇది తలుచుకుంటుంటేనే అంటే దీని మీద ఏమైనా చట్టం రాకపోతేనండి ఈ నమ్మేవాళ్ళు ఉంటారు పాప తెలియని అమాయకులకి ఏముంటుందండి అప్పు తెచ్చారట అప్పు తెచ్చారట నిర్మలా సీతారామన్ గారు ఏం మాట్లాడారు చూస్తాను రండి చూపిస్తాను రండి దానికి ఒక పోను ముందుగా నిర్మలా సీతారామన్ గారి గురించి ఒక మాట చెప్పాలి వాస్తవానికి బీజేపీకి మాకు సిద్ధాంతం సిద్ధాంతపరంగా వైరుధ్యం ఉంటుంది అంబేద్కర్ ఇస్టులకి బీజేపీకి ఆ సిద్ధాంతాలు పసకవు అయినా కూడా ఇవిడు మాట్లాడినప్పుడు ఇప్పుడే చూశాను నేను ఆవిడ మాటలు క్లియర్గా ఇప్పుడే విన్నాను తెలుగు చాలా చక్కగా మాడింది ఇవి తెలుగింటి కోడలో లేకపోతే సంథింగ్ మన ఆంధ్రప్రదేశ్కి చెందిన మహిళ ఇవిడ ఈ బడ్జెట్ ఏడో బడ్జెట్ ప్రవేశపెట్టిందటండి మామూలు రికార్డు కాదు ఇది పార్టీల్ని పక్కన పెడితే ఒక తెలుగు మహిళగా ఇంత పెద్ద ఖ్యాతి గడించడం అనేది అది ఆశామాష విషయం కాదు పైగా అలాంటి బీజేపీ పార్టీలో బీజేపీలో డైనోసార్లు ఉంటాయి ఆ తర్వాత మహారథులు ఉంటారు అందులో మామూలు క్యాండిడేట్లు ఉంటారు అలాంటి పార్టీలో కూడా కంటిన్యూగా ఏడు సార్లు ఆవిడే ఆర్థిక మంత్రిగా ఉంటూ ఏడు సార్లు బడ్జెట్ ప్రవేశ ప్రవేశపెట్టిన వ్యక్తిగా ఒక తెలుగు మహిళ మన మన ఫస్ట్ గర్వకారణం అండి కూడా పక్కన చాలా ఇక్కడ మాట్లాడితే దానికి ఒక పోలవరం నేషనల్ ప్రాజెక్ట్స్ సో అది కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది మోస్ట్ నేషనల్ ప్రాజెక్ట్స్ నేషనల్ ప్రాజెక్ట్ అని చెప్పినప్పటికీ అది సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది నేషనల్ ప్రాజెక్ట్ని అది రెండు వేల పద పద్నాలుగులో మనం ఒప్పుకున్నాము అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒప్పించారండి పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు గారు ఉన్నారు కదా ఏమంటే మీరు చేయడం అయితే లేట్ అయిపోద్ది ఆలస్యం అయిపోద్ది మాకు ఇక్కడ వ్యవసాయం అంతా దెబ్బతినేస్తుంది మా ప్రాజెక్ట్ని మేమే కట్టుకుంటాం అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాడు ఆ రోజున ఆయన కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం వంగిపోతే ఢిల్లీ ఆయన ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి చేశాడు ముప్పై మంది ఎంపీలు ఆయనకే ఉన్నారు కానీ ఏ ఒక్క రోజైనా పోలవరం కోసం కానీ ప్రత్యేక హోదా కోసం కానీ లేదా అమరావతి కోసం కానీ ఒక్క రూపాయి అడిగింది పాపను అతను జగన్ గారు ఎంతసేపు ఢిల్లీ వెళ్ళి అండి నా తప్పు నా కేసులు ఉన్నాయి కదా నా సిఐడి కేసులు నా సిబిఐ కేసులు ఈడీ కేసులు వాటిని మాత్రం రాకుండా చూడండి అడుక్కోటం లేదా మా తమ్ముడు అవినాష్ రెడ్డి మా బాబాయ్ని లేపేసుకున్నాం కదా మేము మేము మా తమ్ముడిని అరెస్ట్ చేయకుండా చూడండి లేదా చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో తప్పుడు కేసులు పెట్టుకుని ఇచ్చేత్త అండి దయచేసి నా సపో ఈ మాటలు తప్పండి రాష్ట్రానికి ఉపయోగపడే ఒక్క మాట అడగలేదు ఒక్క రూపాయి అతను అంటే నేరస్తుల చేతులు అధికారం పెడితే వాళ్ళు ఏం చేస్తారు నేరాలు ఎలా చేయాలని ఆలోచిస్తారు తప్ప అభివృద్ధి చేయాలని ఆలోచిస్తారా చంద్రబాబు గారు కేంద్ర ప్రభుత్వం నొప్పించారు అప్పుడే మేము కట్టుచుకుంటాం త్వరగా ఎందుకంటే మన ఇల్లు మనం కట్టుకోవడానికి మన ఇల్లు గవర్నమెంట్ కట్టడానికి తేడా ఉంటుంది కదండి మనం అనుకోండి తొందర తొందరగా కట్టుసుకుంటాం ఎక్కడ ఏది పెట్టుకోవాలి బెడ్రూమ్ ఎక్కడ పెట్టుకోవాలి బాత్రూమ్ ఎక్కడ పెట్టుకోవాలి లేకపోతే బయట ఎలా గజ్జలు చేసుకోవాలి ఏం మెటీరియల్ వాడాలి మనమైతే త్వరగా చేసుకుంటాం అదే మళ్ళీ ఇంకొకరు చేయాలంటే అది ఆలస్యం అవుతుంది మనం అనుకున్నట్టు రాకపోవచ్చు కేంద్ర ప్రభుత్వం ఒప్పించేట మహానుభావుడు మన ప్రాజెక్ట్ మనమే కట్టుకుంటే అది నేషనల్ ప్రాజెక్టు ఆయన ఆవిడేమంటుంది నేషనల్ ప్రాజెక్ట్ మేమే టేకప్ చేస్తాం కానీ ఫస్ట్ టైం ఒక స్టేట్ కట్టింది స్టేట్ ముందు తీసుకెళ్ళింది చాలా వరకు చేస్తాడు ఆయన పాపం రెండు వేల పంతొమ్మిదిలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలైన మనం మనకు సరదెక్కి దురదెక్కి మనం జగన్ గెలిపించాం ఎక్కడక్కడ ఆగిపోయింది అంత ముందు పెట్టింది అంత కూడా పాడైపోయింది కండిషన్కి దాని ప్రకారం రీహాబిలిటేషన్ ఎంత ఎంతవరకు కట్టుబాటు ఉంటుంది ఎంతవరకు గ్రామంలో ఉన్న వాళ్ళని అక్కడి నుంచి తరలించినప్పటికీ వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ ఎంత ఉంటుంది రిలీఫ్ రీహాబిలిటేషన్ టూ థర్టీన్ యాక్ట్ కింద ఇవన్నీ డీటెయిల్స్ అప్పటికే ఒక లెవెల్ ఒప్పుకున్నాక క్యాబినెట్ నుంచి అప్రూవల్ తీసుకున్నారు అప్రూవల్ ఒక ఎత్తు వరకే పోలవరం డ్యామ్ బిల్డ్ చేయడానికి దాని తర్వాత కన్స్ట్రక్షన్స్ మొదలు పెట్టినప్పటికీ మెల్లమెల్లగా ఒక హైట్ వరకే వచ్చి దాని తర్వాత కింద ఉన్నటువంటి గ్రామాలకి ఇచ్చాం కానీ పైన ఉన్నటువంటి గ్రామానికి ఇవ్వలేదు ఇలాగా కొత్త కొత్త ఇష్యూస్ రావడం మొదలైంది సో నేను మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే ఇప్పటి వరకే ఒప్పుకున్న అన్ని కండిషన్స్ కి గవర్నమెంట్ ఎంతవరకు డబ్బు ఇవ్వాలో అది ఇస్తాం ఇప్పటికీ ఇంకా కొత్త ప్రాబ్లమ్స్ కూడా కొంచెం వచ్చి ఉన్నాయి నేను ఆ వివరంలో చెప్పారు ఆవిడ ఏమండి గత ఐదు సంవత్సరాలు కూడా ఆంధ్రప్రదేశ్ ఎంపీలందరూ బీజేపీతోనే సపోర్ట్లోనే ఉన్నారు మరి ఐదు సంవత్సరాల పాటు ఎందుకు ఒక్క రూపాయి తీసుకురాలేదు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే సాక్షాత్తు కేంద్ర మంత్రివర్యులు ఆవిడే మీడియా ముందుకు వచ్చి మేము పోలవరానికి నిద్రిస్తామని ఇప్పుడే ఎందుకు చెప్తున్నారు సింపుల్ లాజిక్ కదండి ఇప్పుడు ఆవిడొచ్చి గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని వీటికి డబ్బులు అడగలేదు కేవలం అతని కేసుల గురించి అడిగాడు అతను డబ్బులు పంచుకోవడం కోసం అప్పులు ఇమ్మన్నాడు తప్ప ఎప్పుడు కూడా అభివృద్ధి కోసం అడగలేదని ఆవిడైతే చెప్పదు కదా కొన్ని విషయాలు మనమే అర్థం చేసుకోవాలి కదా అయితే అమరావతి గురించి కదా ఆవిడ ఏం మాట్లాడడం చూపించాలి తర్వాత పోలవరం చూపిద్దాం అనుకున్నాను బట్ పోలవరం ముందు వచ్చింది తర్వాత అమరావతి గురించి మేడం గారు ఏమన్నారు కూడా చెప్తాను వెళ్ళలే కానీ అది ఒక నేషనల్ ప్రాజెక్ట్ మేము ఒప్పుకున్నాం సెటిల్ గవర్నమెంట్ అది తన ఉన్నటువంటి ఒక ప్రాజెక్ట్ అని ఒప్పుకుంది సో అది కంప్లీట్ చేయడానికి ఎంత అవుతుందో అంత మేము చేయాల్సిందే తర్వాత అది గ్రాంటా లేదు సెంట్రల్ గవర్నమెంట్ మల్టీనేషనల్ నేషనల్ బ్యాంక్ నుంచి తీసుకొస్తున్నారు ఏంటి అని అంటే నేషనల్ ప్రాజెక్ట్ అన్నప్పటికీ ఖర్చు మాది కదా అది అన్నాడు కదండి సాక్షి గుడ్డోడు అది కాదట కేంద్ర అదే వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొస్తున్నారట వేరే చోట నుంచి అప్పులు ఇప్పిస్తున్నారట అనమాట మాట్లాడాడు కదండి ఇప్పుడే ఆ సాక్షి గుడ్డోడు మేడం ఏమన్నారండి అప్పులు తీసుకొస్తామా గ్రాంట్లు తీసుకొస్తామా మరో చేస్తామా ఏది చేసినా ఆ ప్రాజెక్ట్ చేసేది కేంద్ర ప్రభుత్వం కదా మేం పడతాం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి పోనీ అప్పు ఇప్పించారు అనుకుందాం కట్టేది కేంద్ర ప్రభుత్వం కడుతుంది మనం కట్టమది ఎందుకంటే ఆవిడ క్లియర్గా చెప్తుంది ఆ మాట ప్రాజెక్ట్ మాది కాబట్టి ఇచ్చే ప్రతి రూపాయి మేము ఎక్కడి నుంచి తెచ్చిస్తామో ఓకే అది మేము మేము పడతాం అప్పు తెచ్చిన వాళ్ళు కేంద్ర ప్రభుత్వం పడుతుంది అది రాష్ట్రానికి సంబంధం లేదు రాష్ట్రానికి ఇవ్వాల్సింది ఇస్తా ఇప్పుడు మాట్లాడుతుంది అవని ఈ ఐదు సంవత్సరాలు నిర్మలా సీతారామన్ గారితో ఈ మాట ఈ పకోడి గళ్ళు ఎందుకు చెప్పించలేపారు ఈ చేతగాని వాళ్ళు ఎందుకు చెప్పించలేపారు రోజున ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసే పోటుగాళ్ళు మరి ఐదు సంవత్సరాల పాటు ఏ గుడ్డుకూరను పలుదొంతి కూర్చున్నారు అభివృద్ధి జరుగుతుంటే అప్రిషియేట్ చేయటం మానేసి మీకు ఎలాగ చేత కాదు చేతనోడు వచ్చాడు ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్నాడు అప్రిషియేట్ చేయడం మానేసి ఆయన్ని కాళ్ళు పెట్టుకుని వెనకలాగారేరా ఆయన చేసే పనులకు వంకలు పెడతారేంటి సో గ్రాంట్ అని అడగడానికి అక్కడ ఆస్కారం లేదు ఒక నిమిషం నా పోలవరం గురించి మొదలుపెట్టాను కదండి సో పోలవరం గురించి మాట్లాడుతున్నప్పుడు కేబినెట్ ద్వారా ఎంత అప్రూవల్ అయిందో దాని మేరకు ఇప్పటివరకు ఎంత ఇవ్వాలో అంత ఇచ్చి ఇస్తూ ఇచ్చాను ఇన్ఫాక్ట్ ఫస్ట్ టైం కేబినెట్ అప్రూవల్ చేసిన అంత అమౌంట్ లో అన్ని కూడా క్లియర్ అయిపోయింది ఎగ్జాక్ట్ అమౌంట్ నేను ఇప్పుడు చెప్పట్లేదు కానీ అన్ని క్లియర్ అయిపోయింది కొంచెం ఎట్లాగా మిగిలి ఉంటుంది కానీ ఇప్పటి నుంచి అది ఎంత హైట్కి ఒప్పుకున్నారో అంత హైట్కు వెళ్ళడానికి ఎందుకంటే ఒక రెండు మూడు సంవత్సరము అందుకు ముందు ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ నేను మాట్లాడలే మొత్తానికి దాంట్లో ఉన్నటువంటి ఇబ్బంది దాటుకొని ఇవాళ అది కంప్లీట్ చేయడానికి ఎంత అవుతుందో అది మేము వాళ్ళతోటి ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని చెప్పట్లే అంటే విమర్శించట్లేదు కానీ మొత్తానికి ఎంత హైట్ అయితే కమిట్ అయ్యామో దాన్ని ఆ ఇబ్బందులను దాటుకుని ఇప్పుడు చేయడానికి ముందుకు వెళ్తాం ఇప్పుడు గమనించండి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో ఎప్పుడు జరగలే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన యాభై రోజుల్లో మామూలు విషయం అండి లక్షల ఎకరాలు సాగులోకి వచ్చేస్తుంది పోలవరం ప్రాజెక్ట్ అంటే కలిసి మాట్లాడి దానికి ఫుల్ సపోర్ట్ ఇస్తామనేదే మా స్టేట్మెంట్ కరెక్ట్ సాక్షాత్తు కేంద్ర ఆర్థిక మంత్రి గారు వచ్చి చెప్పినా సరే ఈ సాక్షి వాళ్ళకే ఈ కళ్ళకు కనపడం కళ్ళు కనపడకుండా మళ్ళీ వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయటమే అంటే ఇంకా ఎదవల ఎదవలో ఎదవలనోసార్లు అనీ కన్నా రే పల్లనవడి యదవ అని జనాలకు చెప్తే ఎదవ కాబట్టి ఇక ఆధారాలతో రాజేష్ అని చూపించాడు అందరూ చెప్తారు కాబట్టి ఆ యదవ ఏది చెప్పినా ఇంక నమ్మక్కర్లేదు లేదనే ఒక స్టాండ్కి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీసుకురావాలండి మన ప్రజల్ని చైతన్యం చేయాలి ఎందుకంటే కుక్కతోక ఎప్పుడు వంకరే ఆ సాక్షి మీడియా కానీ హైప్యాక్ టీం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ వాళ్ళు కానీ ఎప్పుడు వంకరే ఆ వంకర మనం ఎంత తీయాలని అవ్వదు కాదు కానీ కుక్కతోక రేపు వంకరగానే ఉంటుందని ప్రజలకు చెప్పేసి వాళ్ళని కనుక మనం ఒక ఒక పొజిషన్లో తీసుకొచ్చామనుకోండి ఇక కుక్కతో ఒక ఉన్నా లేకపోతే ఇంకోలాగా ఉన్నా ఎవరికి ఇబ్బంది ఉండదండి రండి ఇప్పుడు కానీ ఒకటి తెలుగు కూడా చా అంటే కేంద్రంలో భారతదేశం మొత్తానికి బడ్జెట్ ప్రవేశపెట్టే ప్లేస్లో ఉన్న ఒక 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 సోదరి అంత మంచి తెలుగు అంత అందంగా మాట్లాడుతూ ఉంటే ఎందుకు మనసు ఏదో కొంచెం ఆనందంగా అనిపిస్తుందండి నాకు ఎందుకంటే భారతదేశంలో మొత్తం అన్ని రాష్ట్రాలకి బడ్జెట్ ప్రవేశపెట్టి ఇవిడి చేతుల మీద వెళ్తుంది ఒక తెలుగు వాడుగా నాకు ఇది ఏంటది దాన్ని ఏమంటారండి గర్వ గర్వంగా ఉంది అమరావతి నిర్మాణం గొడవ వద్దాం అండి అమరావతి క్యాపిటల్ అమరావతి క్యాపిటల్ కన్స్ట్రక్షన్ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ మేరకు స్టేట్ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ దానికి స్టేట్ గవర్నమెంట్ కి హెల్ప్ చేయాలని యాక్ట్ ప్రకారం ఉంది క్యాపిటల్ కి సంబంధించి అమరావతి ఎప్పుడైతే ఆంధ్ర తెలంగాణ విభజన చట్టం ఉందో విభజన చట్టంలోనే ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు రాజధాని లేదు హైదరాబాదు తెలంగాణకి వెళ్ళిపోయింది కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సిన నిధులతో పాటు రాజధాని నిర్మాణానికి కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం అందించాలి అని చట్టంలో ఉందట అర్థమైందండి విభజన చట్టంలో ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి ఒక్క రూపాయి తేలేకపోయాడు అంత చేతగానితనంగా పరిపాలించింది వైసీపీ చట్టంలో ఉన్న తెచ్చుకోలేకపోయారు తెచ్చుకోలేక ఇప్పుడు చట్టంలో ఉన్న డబ్బులు కనుక తెచ్చేసి మనం అమరావతికి పెట్టేస్తే ఇప్పుడు మా పేరు మా బాబు పేరు చెప్పి మేము జనాలు డబ్బులు పంచుకుంటే మాకు డబ్బులు ఉండవు మా అబ్బ సొత్తు అది మా తాత సొత్తు కాబట్టి మేము తెచ్చుకుని మా పేర్లు పెట్టుకుని మేము జనాలు డబ్బులు పంచుకోవాలి తప్ప మేము అమరావతి నిర్మాణం చేయమని నిర్దాక్షిణ్యంగా ఈ రాష్ట్ర ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన చేతకాని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అలాంటి ప్రభుత్వానికి అలాంటి పార్టీకి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే కనీస ఆ హక్కు ఎక్కడిదండి అసలు వాళ్ళకి సిగ్గేట్లేదు ఏంటండి ఇంకానే ఎంత సిగ్మల్ సో క్యాపిటల్ సిటీ అమరావతి బిల్డప్ చేయడానికి మేము వాళ్ళకి అసిస్టెంట్స్ ఇవ్వాలి పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ అసిస్టెంట్స్ దానికి కౌంటర్ పార్ట్ ఫండింగ్ కూడా ఉంటుంది కానీ ఇవాళ స్టేట్ పొజిషన్ ఎలా ఉంది అది ఎట్లాగా వాళ్ళు ఇస్తారా ఇవ్వలేరా అది మేము సెంటర్ నుంచి గ్రాంట్ ఇచ్చుకుంటామా ఇవన్నీ చూసి వాళ్ళతో మాట్లాడుకొని చేస్తాం అర్థమైందండి మేము అసిస్టెంట్స్ తెప్పిస్తున్నాం మేము సెంట్రల్ బ్యాంక్ నుంచి వరల్డ్ బ్యాంక్ నుంచి ఇప్పిస్తున్నాం రేపొద్దున ఆ రాష్ట్రం ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళు మళ్ళీ తిరిగి కట్టగలరా కట్టలేరా అది చూసుకుని మేము మేము చూసుకుని ఏదో ఎడ్యూ చేసుకుంటాం ఎంత క్లియర్గా చెప్పిందండి ఆవిడ ఒక తెలుగు మహిళ అవడం నిజంగా ఇక్కడ మా అదృష్టం అదే ఆవిడ హిందీలోని ఇంగ్లీష్లో చెప్తే దానిలో ఉన్న ఆ వెరబల్ని సెంటెన్స్ ఆటిని ఇట్లు ఉపయోగించుకుని లేదు లేదు అలాగే అన్నారు అన్నారు అది ఆవిడే చెప్పారు అప్పని ఎంత క్లియర్గా చెప్పిందండి చక్కని తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా ముఖ్యంగా ఇక్కడ వైసీపీ పకోడిగాళ్ళు అందరికీ అర్థమయ్యేలాగా మేము ఇప్పించడం కరెక్టే వాళ్ళు కట్టగలరా లేదనే చూసుకుని మేము ఏదో అడ్జెస్ట్ చేసుకుంటాం మీకేందే మధ్యలో నొప్పి పకోడిగాళ్ళరా అని చెప్పి వైసీపీ అడుగుతున్నాం అది మళ్ళీ ఒక్కసారి వెనక్కి పెడతాను అనుకోకుండా వినండి మేము డెఫినెట్ గా వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వాలి ఇప్పుడు నేను చెప్పిన పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తోటి మేము వాళ్ళకి తెప్పిస్తున్నాం వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తో తెప్పిస్తున్నాం ఇప్పుడు రాష్ట్రాలు కూడా కావాలంటే అప్పు తెచ్చుకోవచ్చండి చంద్రబాబు నాయుడు గారిని మన రాష్ట్రాన్ని మన ఆర్థిక వ్యవస్థని మన ఆదాయం చూపిస్తే ఇస్తాయి అప్పు కేంద్రం ఇప్పించక్కర్లే కేంద్రం ఎందుకు ఇప్పిస్తుంది అంటే ఆ బాధ్యత కేంద్రం తీసుకుంది విభజన చట్టంలో అమరావతి కట్టడానికి కేంద్రం సపోర్ట్ ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు కేంద్రం బాధ్యత తీసుకుని మనకు ఆ అమౌంట్ ఇప్పిస్తుంది దానికి కౌంటర్ పార్ట్ ఫండింగ్ కూడా ఉంటుంది కానీ ఇవాళ స్టేట్ పొజిషన్ ఎలా ఉంది అది ఎట్లాగా వాళ్ళు ఇస్తారా ఇవ్వలేరా అది మేము సెంటర్ నుంచి గ్రాంట్ ఇచ్చుకుంటామా ఇవన్నీ చూసి వాళ్ళతో ఇప్పుడు స్టేట్ పొజిషన్ బాలేదు కాబట్టి వాళ్ళు ఇస్తారు ఎవలేరో చూసి మేము సెంట్రల్ నుంచి గ్రాంట్ ఇచ్చుకోవాలి అదంతా మేము పడతాం మేమేం చూసుకుంటాం రాష్ట్రం ఇవ్వగలిగితేనే వస్తుంది ఇవ్వలేకపోతే అది సెంట్రల్ గవర్నమెంటే భరిస్తుంది అనే కదా ఆ మాటలకు అర్థం మాట్లాడుకుని చేస్తాం ఎందుకంటే ఆఖరికి ఆ క్యాపిటల్ లేకుండా పది సంవత్సరాలు వెళ్ళిపోయాయి ఆంధ్రప్రదేశ్ కు ఒక క్యాపిటల్ ఉండాలి భారతదేశంలో ఒక రాజ్యం ఉందని అంటే క్యాపిటల్ లేకుండా అది ఆంధ్ర ఎంతకన్నా చెప్పు తీసుకుంటే ఇది ఏమన్నా ఉందా వైసీపీని భారతదేశంలో ఒక రాష్ట్రం ఉందంటే క్యాపిటల్ లేకుండా ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ దాన్ని అలా తయారు చేయడానికి కారణం వైసీపీ వైసీపీ వచ్చే కదా కదా ఇక్కడ రా ఇది రాజధాని లేకుండా మూడు రాజధానులు చేస్తాం ముప్పై రాజధానులు చేస్తాం అంటూ పోస్కోల్ కబుర్ చెప్పింది అది యాక్ట్ ప్రకారం ఈ పార్టీకి క్యాపిటల్ అక్కడ ఉండాల్సిందే నేను ఎవరు చేశారు ఎవరు చేయలేదు అనే విషయంలో వెళ్ళలే ఆ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉంది మరి ఆ వచ్చిన పదిహేను వేల కోట్ల మీద కూడా వెళ్ళి తప్పుడు ప్రచారం ఎలా చేసుకుంటూ వెళ్తా ఉంటే ఏం పద్ధతి అండి ఇది ప్రజలు దీన్ని అర్థం చేసుకోవద్దా ఒకసారి ఆలోచించండి